Hey guys, welcome back to Kadiri Raja. ముందుగా మీ అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి. ఈ రోజు శ్రీరామనవమి సందర్భంగా ఇంట్లో టెంకాయ కొట్టేసి దేవునికి పూజ చేసింది అమ్మ. ఆ టెంకాయ నీళ్లు అమ్మ అన్న తీసుకొని స్వీకరిస్తున్నారు. ఇంకా దేవుని దగ్గరికి వెళ్ళి అమ్మ అన్న కలిసి ఇద్దరు ముక్కుంటున్నారు. ఇంకా నేను కూడా వెళ్ళి దేవుని అయితే గట్టిగా ముక్కున్నాను, మనం యూట్యూబ్ లో ఖచ్చితంగా సక్సెస్ అవ్వాలని చెప్పేసి. ముక్కొని వచ్చేసాక అన్న కూడా నాకు తీర్థం ఇచ్చాడు, అవి కూడా స్వీకరించేశాను. ఎప్పుడైనా కానీ గుడికి వెళ్తే టెంకాయ కొట్టగానే అమ్మ ఫస్ట్ నాకు ఇచ్చేస్తుంది వాటర్. నాకు అంత ఇష్టం భయ్య అవి మాత్రము. ఇంకా నా తమ్ముడు రాగానే వాడికి కూడా కొద్దిగా తీర్థం అయితే ఇచ్చేశారు. ఇంట్లో పూజ మొత్తం అయిపోగొట్టుకొని బయటికి రాగానే మనోళ్ళు మాత్రం ఫుల్ గా రెడీ వచ్చేసారు అందరూ. ఇంకా మనోళ్ళతో కూడా ఒక క్లిప్ కొడదామని చెప్పేసి అందరితో క్లిప్ కొట్టేశాను అక్కడే. అలాగే గుడి ముందర కళ్యాణోత్సవం కూడా స్టార్ట్ అయిపోయిందని చెప్పేసి గుడి దగ్గరికి అయితే వచ్చేసాను. ఈ కళ్యాణోత్సవం జరిగేప్పుడు చిన్న పెద్ద ముస్లిం ముతుక అందరూ కూడా వచ్చేస్తారు భయ్య ఇక్కడ గుడి దగ్గరికి. ఇంకా మన ఇల్లు గుడి పక్కనే అనమాట. ఇంటి దగ్గర నుంచి ఒక వీడియో తీద్దామని చెప్పేసి బయటికి రాగానే ముసలోళ్ళందరూ చైర్లు వేసుకొని కూర్చోన్నారు. ఇక్కడ చూడండి కళ్యాణోత్సవం ఎలా జరుగుతుందో. మా ఊర్లో ఈ ఇయర్ ఇలా కాదు, ప్రతి ఇయర్ కూడా ఇలాగే చేస్తారు చాలా గ్రాండ్ గా. అక్కడ ఏమేం జరుగుతుందో మీరు కూడా ఒకసారి వినండి, మ్యూజిక్ ఆన్ చేస్తాను. అలాగే గుడి లోపల కూడా మీకు ఒకసారి చూపిద్దామని చెప్పేసి గుడిలోకి అయితే వచ్చేసాను. మా ఏరియాలో ఏ పండగ చేయాలన్నా కూడా ప్రతి ఒక్కరు కలిసి చేస్తారనమాట, అంత ఫ్రెండ్లీగా ఉంటారు. ఈ వీడియోలో కనబడుతున్న అయ్యప్ప స్వామి ఫోటో వచ్చేసి నేనే అనమాట పెట్టింది, అది 1 ఇయర్ బ్యాక్. గుడి లోపలంతా ఇదే అనమాట, ఇలాగే ఉంటుంది. ఇంకా బయటికి వెళ్దాం రండి, ఇక్కడ కూడా చూడండి ఒకసారి. కళ్యాణోత్సవం ఇంకా జరుగుతానే ఉంది భయ్యా. ఇంకా జరుగుతా ఉంటే మనం ఏం చేసేది లేదని చెప్పేసి అందరికి ఒక క్లిప్ అయితే కొట్టేశాను. ఫైనల్ గా స్వామివారి కళ్యాణోత్సవం కూడా పూర్తి అవడానికి అయితే వచ్చేసింది. ఇంకా మీరు కూడా ఒకసారి వినేసేయండి. ఇంకా ఫైనల్ గా స్వామివారి కళ్యాణోత్సవం కూడా కంప్లీట్ అయింది. అక్కడ తీర్థం తీసుకొని నేరుగా అక్కడ బయటికి అయితే వచ్చేసాము. బయటికి రాగానే అన్నదాన కార్యక్రమం కూడా రెడీ చేస్తున్నారు. ఈ అండా ఎత్తకి మా వాళ్ళు చాలా పెద్ద సాహసాలు అయితే చేస్తున్నారు. ఇక్కడ కామెడీ ఏంటంటే ఒక చెప్పే వాళ్ళు ఎక్కువ అనమాట, పని చేసే వాళ్ళు తక్కువ. మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ వరకు అయితే అయిపోతుంది. ఇంకా ఈవినింగ్ అవ్వగానే దేవుని కింద పెట్టేసి దాన్ని అందరూ పట్టుకొని నేరుగా ట్రాక్టర్ లో అయితే పెడతారనమాట. ట్రాక్టర్ లో పెట్టేసి మొత్తం అంతా రెడీ చేసేసరికి నైట్ అయితే అయిపోయింది. టైం తక్కువ ఉండడం వల్ల డెకరేషన్ అయితే ఏం చేయలేదు, నార్మల్ గానే తీసుకెళ్తున్నాము. ఇంకా మన వాళ్ళందరూ బీట్ కొడుతూ డాన్స్ చేస్తున్నారు, మీరు కూడా ఒకసారి చూడండి.
సో ఫైనల్ గా మా ఊర్లో ఫెస్ట్ అయితే ఇలా జరిగింది గైస్. మీకు గన నచ్చుంటే కామెంట్ చేసేయండి, అలాగే లైక్ కొట్టేసి షేర్ చేసేయండి. ఇలాంటి మంచి కంటెంట్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye.